హాయ్ అండి, నమస్తే. Welcome to Sunitha Solapur. ఈరోజు నేను సొరకాయ గారెలు చేస్తున్నాను. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన డిష్ అండి. ఇవి ఎలా కావాలంటే అలా చేసేసుకోవచ్చండి. మెత్తగా కావాలనుకుంటే మెత్తగా చేసుకోవచ్చు. పెద్ద మనుషులు ఉన్నవారైతే కాస్త వాళ్ళకు నమలడానికి ఈజీగా ఉంటుంది. మెత్తగా చేసిస్తే బాగా తింటారు. అయితే నేను కొన్ని క్రిస్పీగా, కొన్ని మెత్తగా చేయాలనుకుంటున్నాను. కొన్ని క్రిస్పీగా కాలుస్తాను. అయితే నేను ఒక లేత సొరకాయ తీసుకున్నానండి. ఇలా చివర కట్ చేసి మంచిగా కడిగి తీసుకున్నాను. అయితే పొట్టు తీసేయకూడదండి, మనము అలాగే ఉంచి తురుముకోవాలి. అలా అయితే ఇంకా టేస్టీగా వస్తుంది. హాఫ్ కేజీ బియ్యం పిండి తీసుకున్నాను నేను. హాఫ్ కేజీ బియ్యం పిండిలో 50 గ్రాముల వేరుశనగ పప్పులు వేయించి వేసానండి. 2 స్పూన్ల జీలకర్ర వేసాను. 100 గ్రాముల నువ్వులు వేస్తున్నానండి. నువ్వులు ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్టీగా ఉంటాయి. నువ్వుల్లో కాల్షియం ఉంటుంది కదా, మనం నేరుగా నువ్వులు బుక్కలేం కదా. ఇలాంటి వంటకాల్లో నువ్వులు ఎక్కువ వాడుకుంటే చాలా బాగుంటాయి. రుచికి సరిపడినంత ఉప్పు వేసానండి. 2 స్పూన్లు వేసాను నేను. ఒక గుప్పెడు ధనియాలు దంచిపోస్తున్నానండి. ధనియాలు దంచిపోయడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ వస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇది వేస్తే. శనగపప్పు ఒక 2-3 గంటల ముందే నానబెట్టానండి. నానబెట్టి వేసుకోవాలి మనము. దీనికోసము కాస్త ఫస్ట్ ప్రిపరేషన్ చేసుకుంటే ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక 20 పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసి వేసాను. ఎందుకంటే ఘాటు బాగున్నాయి, స్పైసీగా ఉన్నాయి. అయితే స్పైసీ ఎక్కువ తినేవారైతే కాస్త ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవారికి ఇది కరెక్ట్గా సరిపోతుంది. ఈ సొరకాయ తురుము వేసి ఒక స్పూన్ పసుపు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కరివేపాకు కూడా వేసుకోవాలండి. అయితే అవి వేసే ముందు కాస్త ఇలానే తడుపుకోవాలి. ఎందుకంటే సొరకాయలో తడి ఎక్కువ ఉంటుంది కదా, నీరు ఎక్కువ ఉంటుంది కదా, పిండిని అబ్జర్వ్ చేస్తుంది. డైరెక్ట్గా నీళ్ళు పోసి పిసికితే మెత్తగా అయ్యే అవకాశం ఉంటుంది. ఫస్ట్ అవన్నీ మంచిగా కలిపిన తర్వాత ఇలా పిండి తడిపి పెట్టుకోవాలి. తడిపి పెట్టుకున్న పిండిని రౌండ్ బాల్స్లా చేసుకోవాలండి. అలా అయితే తొందరగా చేసేసుకోవచ్చు. ఒక కవర్ తీసుకొని ఆయిల్ రాసి ఇలా గారెప్పాలు ఒత్తి తల ఇచ్చుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక వాయి తర్వాత ఒకటి తల ఇచ్చి పెడతాను.
ఆయిల్ హీట్ ఎక్కింది లేనిది ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత మనము కాల్చుకోవాలి. లేకుంటే పచ్చిగా ఉండి నూనె అంతా బాగా అబ్జర్వ్ చేస్తుందండి. నూనె బాగా పీల్చేస్తే తొందరగా అరగదు, టేస్టీగా కూడా అనిపించదండి. మనం మంచిగా కాల్చుకుంటేనే బాగుంటాయి. ఇవి కాలింది మనకు ఎప్పుడు తెలుస్తుంది అంటే నూనెలో ఇలా బొరుగులాగా వస్తుంది కదా, అదంతా తక్కువ అయ్యి సౌండ్ తక్కువ అవుద్దండి. ఇలా మనకు తెలుస్తుంది. ఇలా తల ఇచ్చి పక్కకు తీసేసుకుంటే చాలా బాగుంటాయి. ఇంకొక 2 మినిట్స్లా పెట్టేస్తే కాస్త ఎర్రగా అవుతాయండి, అవి క్రిస్పీగా అవుతాయి. అయితే ఇవి మటన్ పులుసుతోటి, చికెన్ పులుసుతోటి, కాళ్ళ కూరతోటి, ఇలా నాన్ వెజ్ ఐటెంలతోటి తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఉట్టివి తిన్నా చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. స్నాక్లా, బ్రేక్ఫాస్ట్లా ఎలా తీసుకున్నా బాగుంటాయి. ఇలా నేను తల ఇచ్చానండి, చాలా బాగా వచ్చాయి. నేను కాళ్ళ కూరతోటి వడ్డిస్తున్నానండి మా ఇంట్లో వారికి. వీడియో ఫస్ట్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.